Hello అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Hello friends. Hi.
నువ్వు చెప్పు, ఇద్దరు చెప్పండి హాయ్.
హాయ్.
వీళ్ళు ఆడుకున్నది తక్కువ, కొట్టుకున్నది ఎక్కువ అండి బాబు. మా పెద్దోడికి ఏదైనా ఫోటో కానీ వీడియో తీస్తున్నా అంటే చాలా పోజెస్ ఇస్తాడు. చూడండి వాడి పోజెస్. తమ్నైల్కి ఫోటో తీయడానికి కోఆపరేట్ చేయండి అంటే అస్సలు చేయట్లేదు. చూడండి, పిక్ తీస్తుంటే మామిడికాయ తీసి టేస్ట్ చేసి వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. నన్ను అసలు పిక్ తీయనియట్లేదు అసలు తమ్నైల్ కోసం తీద్దామంటే. వీళ్ళు ఆడుకోవడానికే టైం సరిపోతుందంటే ఇంక నాకెక్కడ కోఆపరేట్ చేస్తారు చెప్పండి. మరి అందరి పిల్లలు అలా ఉంటారో లేదో తెలియదు కానండి, మా ఇంట్లో ఈ ఇద్దరు మాత్రం చాలా చిచ్చరు పిడుగులండి బాబు. ఉగాది పచ్చడి టేస్ట్ చూడండి రా అనేస్తే నో నాకొద్దు, నో నాకొద్దు అంటున్నాడు. చూడండి వాడి ఎక్స్ప్రెషన్లో. మా చిన్నోడు మాత్రం నేను టేస్ట్ చేస్తాను మమ్మీ అని తీసుకున్నాడు. వాడు టేస్ట్ చేసాడు బాగానే, వాడికి మామిడి ముక్క రావడం వల్ల తీసి మళ్ళీ తిన్నాడు. కానీ పెద్దోడు మాత్రం ఉన్నాడే, నో అంటే నో అంతే. అందరింట్లో పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఇలానే ఉంటారా? నాకు తెలిసి మా ఇంట్లో చాలా ఘోరం అండి బాబు. వీళ్ళతో టైం స్పెండ్ చేస్తే తెలియకుండానే టైం అయిపోతుందండి బాబు. వీడికలా క్లిప్స్ తీస్తుంటే మమ్మీ నాకు వీడియో తీ హాయ్ చెప్తా అని చెప్తున్నాడు. చూడండి వాడి రియాక్షన్. ఇంకా మేము మాకు దగ్గరలో ఉన్న భీమిలీ ఫెస్టివల్కి అయితే మేము నైట్ వెళ్ళామండి. వెళ్తూ వెళ్తూ ఈ క్లిప్స్ షూట్ చేశాను. ఈ ఫెస్టివల్ అయితే ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి భీమిలీలో, నూకాలమ్మ తల్లి ఫెస్టివల్. నేను మా హస్బెండ్ కలిసి వెళ్ళామండి. పిల్లల్ని మా మమ్మీ దగ్గర వదిలేసి వెళ్ళాము. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఎవ్రీ ఇయర్ ఆర్చ్ పెడతారండి, ఏదో ఒక థీమ్తో పెడతారు. ఈ ఇయర్ హనుమాన్ పెట్టారు. చూసారు అక్కడ చిన్న చిన్నవి మూమెంట్స్ ఉంటాయి. ఇంకా అన్నీ చూసుకొని షాపింగ్ చేసుకొని లాస్ట్లోని వీళ్ళ షో చూసామండి, తన్మయ్ ఇమాన్యుయల్ నూకరాజు షో. ఇలా చూసి కాసేపు చిల్ అయ్యి మళ్ళీ ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయామండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you. Bye.